హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు న్యూట్రిచార్జ్ ఉమెన్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను చూడండి. ఈ న్యూట్రిచార్జ్ ఉమెన్ అనేది లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. పదమూడు సంవత్సరాల తరువాత ఆడపిల్లలకి, మహిళలందరికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక food supplement. దీని పేరు వచ్చేసి న్యూట్రిచార్జ్ ఉమెన్. మనకు పదమూడు రకాల పళ్ళతో తయారు చేసింది. మొత్తంగా యాభై రకాల న్యూట్రిషన్స్ అనేవి కలిగి ఉంటుంది. ఇందులో పదమూడు రకాల పళ్ళతో తయారు చేశారు. పదమూడు రకాల విటమిన్స్, మినరల్స్, ఆరు రకాల బొటానికల్స్, అమైనో యాసిడ్స్తో తయారు చేశారు దీన్ని. సో ఇదేంటంటే మెయిన్గా మనకు పళ్ళతో తయారు చేసింది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఉండవు కూడా. చూడండి, ఇదంతా న్యాచురల్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఇది న్యూట్రిచార్జ్ ఉమెన్లో వచ్చేసి మనకు థర్టీ క్యాప్సిల్స్ ఉంటాయి. ఇలా స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో కలర్లో ఉంటుంది. ఈ వీటిని డైలీ బ్రేక్ఫాస్ట్ తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత ఒక్కో ట్యాబ్లెట్ వేసుకోవాలి. దీన్ని వేసుకోవడం ద్వారా ఏంటంటే మన శరీర పీరియడ్ టైంలో లాస్ అయినటువంటి ఆ పీరియడ్ టైంలో మనకు బ్లడ్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది ఐదు రోజుల వరకు. మళ్ళీ ఆ రక్తాన్ని మనము తిరిగి పొందాలి అనుకుంటే అన్ని రకాల పళ్ళను మనం తెచ్చుకొని వాడలేం కాబట్టి ఈ ఫుడ్ సప్లిమెంట్స్ను వాడుకోవడం ద్వారా మన రక్తంలో కొత్త రక్తం అనేది పెరుగుతుంది. అలాగే ఆరోగ్యకరమైన రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే మనకు పీరియడ్స్ టైంలో చాలామందికి కడుపు నొప్పి, తలనొప్పి, అలసట, నీరసం, నడుము నొప్పి, చికాకు లాంటివి కూడా ఉంటాయి. అలాంటివి వాటినన్నింటినీ దూరం చేస్తుంది. అలాగే వీటిని రెగ్యులర్గా యూజ్ చేసుకున్నట్లయితే మనకు వయసు ఎక్కువగా కనపడకుండా చేస్తుంది. ముఖంపై వచ్చే ముడతలు అనేవి రాకుండా చేస్తుంది. ఫేస్లో గ్లోనెస్ అని పెరుగుతుంది. అలాగే మనకు వెంట్రుకలు పెరగడంలో కూడా సహాయం చేస్తుంది. సో పద్నాలుగు సంవత్సరాలు లేదా పదమూడు సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ ప్రతిరోజు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీని ఎంఆర్పి వచ్చేసి మనకు ఐదు వందల యాభై రూపాయలు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. దీన్ని రెగ్యులర్గా యూజ్ చేసుకున్నట్లయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అంటూ ఉండదు. మనం ఆరోగ్యం దెబ్బతిన్నాక డాక్టర్ దగ్గరికి వెళ్ళి అలాంటి మెడిసిన్స్ వాడేదానికంటే ముందు నుంచి జాగ్రత్తగా వహించుకున్నట్లయితే మనకు మన సమయం అలాగే మన డబ్బు ఆదా అవుతాయి. సో సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండవండి. ఇది ఆర్సీఎం కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటిది. ఓకే, అందరూ వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you. జై ఆర్సీఎం.